పూర్వకాలంలోన ఉయ్యాలో గజాసురుడను ఉయ్యాలో రాక్షసుడున్నాడు ఉయ్యాలో శివుని కోసమని ఉయ్యాలో తపస్సు చేసిండు ఉయ్యాలో వరము అడిగినాడు ఉయ్యాలో అడగరాని వరము ఉయ్యాలో గజాసురుడు అడిగే ఉయ్యాలో లోకాలని లేటి ఉయ్యాలో ఆ పరమాత్మను ఉయ్యాలో తన కడుపులోన ఉయ్యాలో కోలు ఉండు మానే ఉయ్యాలో అందుకు ఆ శివుడు ఉయ్యాలో ఒప్పుకున్నాడమ్మ ఉయ్యాలో. ఇక్కడ జరిగిన ఉయ్యాలో జరిగినదంతను ఉయ్యాలో పార్వతీదేవికి ఉయ్యాలో తెలిసిపోయినది ఉయ్యాలో. తన అన్న విష్ణువును ఉయ్యాలో ప్రార్థించినది ఉయ్యాలో విష్ణుదేవుడు వచ్చే ఉయ్యాలో ఏమి బాధ అని ఉయ్యాలో చింతించకు చెల్లెల ఉయ్యాలో నేను శివుని తీసుకువస్తా ఉయ్యాలో నందిని దేవతల ఉయ్యాలో విష్ణుదేవుడు పిలిచి ఉయ్యాలో గంగిరెద్దులాట ఉయ్యాలో ఆడించినాడు ఉయ్యాలో వాళ్ళు వేషం కట్టి ఉయ్యాలో గజాసురుని దగ్గర ఉయ్యాలో వాళ్ళు ఆడినారు ఉయ్యాలో గంగు గంగిరెద్దులాట ఉయ్యాలో వాళ్ళు పాడినారు ఉయ్యాలో ఆటకు మెచ్చుకుని ఉయ్యాలో గజాసురుడు ఉయ్యాలో ఏమి వరము ఉయ్యాలో కావాలని ఉయ్యాలో అడిగినాడు అమ్మ ఉయ్యాలో ధనకనక వస్తువులు ఉయ్యాలో మనులు మాన్యాల ఉయ్యాలో అవి మాకు వద్దు ఉయ్యాలో నీ కడుపులో ఉన్న ఉయ్యాలో శివుని ఇమ్మని ఉయ్యాలో వాళ్ళు కోరినారు ఉయ్యాలో నందిపోయినాడు ఉయ్యాలో గజాసురుని పొట్ట ఉయ్యాలో చీల్చివేసినాడు ఉయ్యాలో పొట్టలోంచి శివుడు ఉయ్యాలో రాని వచ్చినాడు ఉయ్యాలో హరహర మహాదేవ ఉయ్యాలో ఆదిదేవ దేవ ఉయ్యాలో శివుని రాక ఎరుగు ఉయ్యాలో ముస్తాబోవుటకు ఉయ్యాలో స్నానము చేతనని ఉయ్యాలో నలుగు పిండి పెట్టి ఉయ్యాలో నలుగు పిండితోని ఉయ్యాలో బొమ్మను చేసింది ఉయ్యాలో బొమ్మను చేసింది ఉయ్యాలో ప్రాణము పోసింది ఉయ్యాలో. అప్పుడు పార్వతి ఉయ్యాలో ముద్దుల బాలుడు ఉయ్యాలో ముచ్చటగా ఉన్నాడు ఉయ్యాలో ఎంతో ఆనందంగా ఉయ్యాలో పార్వతి బాలుని ఉయ్యాలో ద్వారము వద్దను ఉయ్యాలో కాపలగా ఉంచింది ఉయ్యాలో ఉండాలనిచ్చింది ఉయ్యాలో తినుమని చెప్పింది ఉయ్యాలో. ఇక్కడ గజాసురుడు ఉయ్యాలో ప్రాణము పోగొట్టి ఉయ్యాలో శివునికి మొక్కిండు ఉయ్యాలో వరమును అడిగిండు ఉయ్యాలో నీవు పోతున్నావా ఉయ్యాలో నా ప్రాణము పోయే ఉయ్యాలో నీవు ఎప్పుడు ఉయ్యాలో నా తోలు కట్టుకో ఉయ్యాలో నీ దగ్గర నన్ను ఉయ్యాలో ఎప్పుడు ఉంచుకో ఉయ్యాలో అని గజుడు గోరె ఉయ్యాలో వరమిచ్చే హరుడు ఉయ్యాలో కైలాసము చేర ఉయ్యాలో దేవతలతో కలిసి ఉయ్యాలో అన్ని గానాలతో ఉయ్యాలో శివుడు వచ్చినాడు ఉయ్యాలో లోనికి పోతున్నాను ఉయ్యాలో శివుడు ముందుకు వాయ ఉయ్యాలో ద్వారము వద్దను ఉయ్యాలో బాలుడడ్డగించ ఉయ్యాలో.
ఎవరు బాలుడా ఉయ్యాలో, నన్నికి నన్ను లోనికి పోనీ ఉయ్యాలో, మా అమ్మ అనుమతి లేదు ఉయ్యాలో, నేను పోనీయను ఉయ్యాలో. ఎంత చెప్పినా గాని ఉయ్యాలో బాలుడు వినలేదు ఉయ్యాలో. పట్టరాని కోపం ఉయ్యాలో శివునికి వచ్చింది ఉయ్యాలో. త్రిశూలము వేసి ఉయ్యాలో శిరసు ఖండించెను ఉయ్యాలో. ఆ అమ్మని ఆ అమ్మని బాలుడు ఉయ్యాలో కింద పడిపోయే ఉయ్యాలో. ఆ మాటలు విని ఉయ్యాలో పార్వతీదేవి ఉయ్యాలో బయటికి వచ్చి చూసే ఉయ్యాలో, బాధపడబట్టే ఉయ్యాలో, పాపాలు కడిగేసే ఉయ్యాలో, లోకాల శంకర ఉయ్యాలో, ఈ బాలుణ్ణి బ్రతికించు ఉయ్యాలో, బాలుణ్ణి బ్రతికించు ఉయ్యాలో, నా బిడ్డడున్నాడు ఉయ్యాలో, ఈ చిన్ని బాలుడు ఉయ్యాలో. అప్పుడు శివుడు ఉయ్యాలో తన భక్తుని భక్తునికిచ్చిన ఉయ్యాలో మాట జ్ఞప్తికి వచ్చి ఉయ్యాలో ఉత్తర దిక్కున ఉయ్యాలో ఉన్న ప్రాణితాల ఉయ్యాలో తీసుకొని రమ్మని ఉయ్యాలో శివుని శివుడు ఆజ్ఞ చేసి ఉయ్యాలో తన గానాలైతే ఉయ్యాలో తరలిపోయినాయి ఉయ్యాలో. ఉత్తర దిక్కున ఉయ్యాలో తలపెట్టి పడుకున్న ఉయ్యాలో గజాసురుని తలకాయ ఉయ్యాలో కోసుకొని తెచ్చిరి ఉయ్యాలో. దానిని మంత్రించి ఉయ్యాలో బాలునికైతే ఉయ్యాలో అతకబెట్టినాడు ఉయ్యాలో. అప్పుడు బాలుడు ఉయ్యాలో లేచి కూర్చున్నాడు ఉయ్యాలో. గజముఖంతోడ ఉయ్యాలో గణపతి దేవుడు ఉయ్యాలో పార్వతీదేవి అయితే ఉయ్యాలో సంతోషపడ్డది ఉయ్యాలో. కైలాసము వచ్చిరి ఉయ్యాలో విఘ్నాలు తొలగుటకు ఉయ్యాలో పూజలు చేసిరి ఉయ్యాలో. గణపతి అయితే ఉయ్యాలో ముందట ఉన్నాడు ఉయ్యాలో. అప్పుడు దేవతలకు ఉయ్యాలో జ్ఞానము చెప్పిండు ఉయ్యాలో. తల్లిదండ్రులైతే ఉయ్యాలో మూడు లోకంబులు ఉయ్యాలో వాళ్ళు లేనిది మనం ఉయ్యాలో పుట్టనే పుట్టము ఉయ్యాలో. ప్రకృతి పురుషులు ఉయ్యాలో వాళ్ళ సృష్టికర్తలు ఉయ్యాలో అని చెప్పినాడు ఉయ్యాలో. గణపతిని మెచ్చి ఉయ్యాలో అన్ని గానాలకు ఉయ్యాలో అధ్యక్షుని చేసిరి ఉయ్యాలో అందరికి బుద్ధులు ఉయ్యాలో ఈ గజరాజ ఉయ్యాలో.